15 జతలు యజమానుల పేర్లు నమోదు చేసుకున్నారండి. డ్రా తీస్తున్నారు. మీరున్నా లేకపోయినా కమిటీ వారి సమక్షంలో డ్రా తీయటం జరుగుతుంది. ఈ ప్రదర్శనలో 15 జతలకు గాను రేపు ఉదయం 5 జతలకు ప్రదర్శన నిర్వహించి మిగిలినటువంటి 10 జతలకు కూడా రేపు మధ్యాహ్నం 3:30 నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించి వెంట వెంటనే తీసుకురావాలి. రేపు ఉదయం మొదటి జత ఎవరైతే వస్తారో వారు 6:30 కల్లా కోర్టులోకి రావాలి. టీషర్ట్లు మీకు ఇస్తారు, తప్పనిసరిగా టీషర్ట్స్ ధరించి రావాలి. నియమ నిబంధనల ప్రకారం కట్టుబడి ఉండాలి. చెన్నాకులను మాత్రమే ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. సమయం 25 నిమిషములు. సీనియర్స్ విభాగానికి 25 నిమిషములు. ఆ జత యజమానికి మాత్రం కోర్టు వెలుపల ఉండి సలహాలు సూచనలు కానీ వారు పర్యవేక్షించుకోవడానికి అవకాశంగానే ఉంటుంది. ఇతరులు ఎవరు కూడా వెళ్ళకూడదు. ఆ టీం సహాయకులు ఎదురుగా ఉన్నటువంటి వారు అప్పుడు నీళ్లు పోసుకోవడానికి సహాయకులకు మాత్రం అటువైపు ఉండాలి. రేపు సీనియర్స్ విభాగానికి ఇటువైపు కూడా నోళ్లు కడుక్కునే అవకాశం ఉంటుంది. స్టార్టింగ్ పాయింట్లో కూడా అటు ఇటు తిరగకుండా ఇటు ఒక బకెట్ నీళ్లు పెట్టుకుని ఇటు ఒకళ్ళు ఉండి కడుక్కోండి. అటు ఇటు కోర్టులో తిరగవద్దు. అందరూ కూడా క్రమశిక్షణ పాటించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఏదైనా తోకలు గుచ్చుకున్నా, లేకపోతే ఈ రూల్స్కి విరుద్ధంగా నడుచుకున్నా, లేకపోతే ఆ జత యజమాని కానీ ఎవరైనా కొత్త వారు మీకు సంబంధించిన వాళ్ళు కోర్టులో ప్రదర్శన జరిగేటప్పుడు లోనికి వచ్చినా కూడా క్యాన్సిల్ చేయబడుతుంది.
ప్రార్థిస్తున్నామండి సీనియర్స్ విభాగానికి. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఉండండి. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బోస్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా వారు ఉన్నారు ఆ జత తరఫున. 2 శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బోస్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, విజయవాడ, కృష్ణా జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బోస్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా, రూరల్ షాడో. మౌనం రావాలి. 3 శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుండూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపు మాందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్వీఆర్ మెమోరియల్ వెంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. నల్లమల టైగర్ మహదేవ ఉన్నారా? ఉన్నారు.
4 శ్రీ సీతారామస్వామి దేవస్థానం కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా ఉన్నారు. 5 శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపుమాందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బోస్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, బోర్ది సాంబ ఉన్నారు. 6 శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శ్రీకృష్ణ చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లయన్ నరసింహ ఉన్నారు. 7 శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ గరికపాటి వెంకట్ గారు, సనాఫ్ లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్వీఆర్ మెమోరియల్ లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి, గరుడా నందు ఆ జత తరఫున ఉన్నారు. 8 శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో కన్నెకంటి అరుణ్ చౌదరి గారు, ప్రముఖ జర్నలిస్ట్, గుంటూరు ఉన్నారు. 9 శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్యం వరద ఉన్నారండి. 10 శ్రీ హనుమాన్ బోస్ హైదరా సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా. 11 శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బోస్ పావులూరు వీరాస్వామి సోదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, బుట్టగిత్త విక్రమార్కుడు ఉన్నారు. 12 శ్రీ మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా ఉన్నారు. కమిటీ వారు తీస్తారని లేకపోతే 13 శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో మొన్న రుద్రమహేశ్వర రెడ్డి గారు, శివమహేశ్వర రెడ్డి గారు, దర్వాజ కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారు ఉన్నారు. 14 జానపద సైదులబాబు ఆశీస్సులతో దూదేకుల సతశాంతి గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా, పవర్ స్టార్ దేవర ఆ జత తరఫున రావాలి కమిటీ వారు. 15 ఆర్ఆర్ బుల్స్ బి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, మండి జర్మండి ఆ జత తరఫున ఉన్నారు. మొత్తం 15 జతలని సీనియర్స్ విభాగంలో డ్రా చేస్తున్నామండి. ఉదయం 5 జతల ప్రదర్శన అండి. టీషర్ట్స్ 15 జతలండి. కమిటీ వారి నిర్ణయం ప్రకారం ఉదయం 5 జతలు, సాయంకాలం 10 జతలు. కమిటీ వారు టీషర్ట్స్ ఇస్తారండి, తప్పనిసరిగా ధరించి రావాలి. అదేవిధంగా మీకు బ్యాగ్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఆ తప్పనిసరిగా ఓనర్ గారికి గుర్తింపు కోసం సాయంకాలం వేళలో భోజనం టోకెన్స్ కూడా అవి తీసుకొస్తే మీకు అందజేయడం జరుగుతుంది.
ప్రార్థిస్తున్నామండి. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా మూడవ జతగా పోటీకి రావాలి. ఉదయమేనండి.
విఆర్కేఆర్ బుల్స్ మరియు ఎస్ఎస్ఆర్ బుల్స్ మూడో జత అండి సీనియర్ విభాగంలో రేపు ఉదయం.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా, కంబైన్ రూరల్ షాడో 14వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్వీఆర్ మెమోరియల్ వెంకరెడ్డి నిషేధ్ రెడ్డి గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. నల్లమల టైగర్ మహదేవ 13వ జతగా పోటీకి రావాలి.
నల్లమల టైగర్ మహదేవ 13వ కాడి అండి.
శ్రీ సీతారామ స్వామి దేవస్థానం కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం. మొట్టమొదటి జతగా రేపు ఉదయం 6:30 రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపు మాందిని, సిరివెల్లి మండలం, నంద్యాల జిల్లా. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బోస్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. బోడిగత్తా సాంబ 9వ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చీనూరు మండలం, బాపట్ల జిల్లా. లయన్ నరసింహ 6వ జతగా పోటీకి రావాలి.
ఆర్కే బుల్స్ ఫస్ట్ కాడి అండి రేపు సాయంత్రం.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ గరికపాటి వెంకట్ గారు, సన్నాఫ్ లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్వీఆర్ మెమోరియల్ వెంకరెడ్డి నిషేధ్ రెడ్డి గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. గరుడా నందు 12వ జతగా పోటీకి రావాలి.
శ్రీ వెదురుబాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో కన్నెగంటి అరుణ్ చౌదరి గారు, ప్రముఖ జర్నలిస్ట్, గుంటూరు. 10వ జతగా పోటీకి రావాలి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్యం వరద. 15వ జతగా పోటీకి రావాలి. శ్రీ హనుమాన్ బుల్స్ హైదరాబాద్ సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఒకటే తీరా.
ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, బుట్టగిత్త విక్రమార్కుడు. 11వ జతగా పోటీకి రావాలి. శ్రీ మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి తరఫున. ఐదో జతగా పోటీకి రావాలి. ఉదయమేనండి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో మున్నా రుద్రమహేశ్వర రెడ్డి గారు, శివమహేశ్వర రెడ్డి గారు, దొరవారి కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. రెండో జతగా పోటీకి రావాలి ఉదయం. జానపాడు సైదర్బాబు ఆశీస్సులతో దూదేకుల పెద్దచాంద్ గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా, పవర్ స్టార్ జవర. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. ఆర్ఆర్ బోసుడి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, మొండి జగమండి. నాలుగవ జతగా పోటీకి రావాలి. ఉదయం పేరు నమోదు చేసుకొని సీనియర్స్ విభాగానికి రేపు జరిగే సీనియర్స్ విభాగానికి డ్రా తీయడం జరిగింది. సీతారామస్వామి దేవస్థానం కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు వారు 6:30 రేపు ఉదయం రెడీగా ఉండాలి.